హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. జొన్న పిండితోటి చెక్కల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ఈ చెక్కల్ని చాలా టేస్టీగా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేశారంటే తప్పకుండా కుదురుతాయి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ చెక్కల్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకొని అందులో గ్లాసున్నర నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టి ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ మనకి నీళ్లు చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మన రుచికి తగినంత ఉప్పుని, అలాగే ఒక స్పూను కారాన్ని, 2 స్పూన్లు నువ్వులని, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను ఆయిల్ని కూడా వేసుకొని అరగంట ముందే నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అరకప్పు పెసరపప్పుని వేశాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి నీళ్ళని టేస్ట్ చేశారంటే కొద్దిగా ఉప్పుగా ఉన్నాయంటే మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మెత్తగా మరాడించిన 2 గ్లాసుల జొన్న పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల జొన్న పిండికి గ్లాసున్నర నీళ్లను తీసుకున్నాను. ఇలా పిండిని వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు గెరిటతోటి పిండిని ఈ విధంగా స్మాష్ చేస్తున్నట్లు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టి ఒక 15 నిమిషాలు పిండిని పక్కన పెట్టుకుందాం. ఇలా వేడి నీళ్లతో ఈ పిండిని కలపడం వల్ల మనకి పిండి అనేది చక్కగా జిగురుగా వస్తుంది. అలాగే మనం చెక్కలు చేసినప్పుడు విరిగిపోకుండా చక్కగా కుదురుతాయి. 15 నిమిషాల తర్వాత మూతను తీసి గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా బాగా కలుపుకొని పిండి ముద్దని తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి ముద్దని ఈ విధంగా తయారు చేసుకొని ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా పైన మూతతో ఈ విధంగా క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న చిన్న పిండి ముద్ద నుంచి చిన్న చిన్న బాల్స్గా ఈ విధంగా మీకు చెక్కలు ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్గా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ ప్రెస్ని తీసుకొని పైన ఒక కవర్ని వేసుకొని ఆ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మనం రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఈ పూరీ ప్రెస్ మీద ఈ విధంగా పెట్టి చెక్కల్లాగా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా అలా అని మందంగా కాకుండా ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చెక్కల్ని ఒత్తుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ చెక్కల్ని ఒక క్లాత్ పైన వేసుకొని మనకి వాయకు సరిపడా చెక్కల్ని ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్కలన్నిటిని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ చెక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఒకదాని తర్వాత ఒకటి చెక్కల్ని ఈ విధంగా వేసుకుంటూ వీటిని వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని వీటిని వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోకూడదు. వేయంగానే కదపకుండా కాస్త వేగిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ చెక్కల్ని చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి చెక్కలు అనేవి చక్కగా వేగి ఆయిల్ కూడా నురుగు తగ్గింది కదా. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ చెక్కల్ని ఒక జాలీ స్ట్రైనర్లోకి తీసుకోవాలి. మీ దగ్గర పూరి ప్రెస్ లేకపోతే ఇలా కవర్ని తీసుకొని ఇక్కడ ఫ్లాట్గా ఉన్న గిన్నెను తీసుకొని ఈ విధంగా రౌండ్గా అయినా చెక్కల్ని ఒత్తుకోవచ్చు. ఇదే విధంగా మనకి కావాల్సినన్ని చెక్కల్ని తయారు చేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని చక్కగా వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, హెల్దీ అండ్ టేస్టీ జొన్న పిండితోటి చెక్కల్ని ఎంత ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చో. మనం రకరకాల చెక్కల్ని తయారు చేస్తూ ఉంటామండి. అలాగే ఈ జొన్న పిండితో కూడా టేస్టీ అండ్ హెల్దీ చెక్కల్ని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ చెక్కల్ని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఎంత చక్కగా వచ్చాయో.
టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా ట్రై చేయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని మూత గట్టిగా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. Thank you for watching.